కానీ
ఆ, చూసిన మేడం, మీరు ఇరవై నాలుగు గంటల్లో ఈ మ్యూజిక్ లో చూడండి అన్నారు కదా మేడం.
ఆ!
ఆ రోజు మా ఊరికి, నేను అమ్మోళ్ళ ఊర్లో ఉన్నా, వచ్చి హోటల్ ఎక్కానా, మా ఊ మా ఊరు మా ఆయన వాళ్ళ ఊరికి పోయినా టెంకాయ కొట్టి రావాలని మా ఇంటి దేవునికి.
ఆ! ఆ!
ఆ రోజు మా యారాలు నాకు ముప్పై ముప్పై వేలు ఇస్తా లోన్ కట్టొచ్చుకో అని చెప్పి ఇరవై నాలుగు గంటలు.
ఆ! Look at that!
మీ ఎనర్జీకి గంటలు గంటలు మీ అన్స్టాపబుల్ స్మైల్ కి
Yeah!
Thank you madam. నిన్నంతా మిరాకిల్స్ మేడం. ఎట్లా అంటే ఎవరినో పంపించినట్టుంది మనీ కోసము, అరేంజ్ కాలేదు, వీళ్ళు వచ్చేసారే వాకిట్లోకి వచ్చేసారే అనుకున్నా. వాళ్ళు వచ్చి మేడం పెన్షన్ మేడం అని డబ్బులు ఇచ్చారు. అరే నాకు వస్తుందన్న సంగతి కూడా మర్చిపోయాను అనుకున్నాను మేడం. ఈ లక్కీ డిప్ వేస్తామంటారు కదా, ఎప్పుడు నాకు రావాలి నాకు రావాలి అనుకుంటుంటాను.
Right. Right.
కానీ నిన్న నేను ఏమనుకోలేదు, తను ఏదో అనౌన్స్ చేసిందంటే నేను అసలు విన్న కూడా వినలేదు.
Right.
Just hi అని పెట్టండి అని ఒక మెసేజ్ పెట్టింది. నేను హాయ్ అని పెట్టాను. లాస్ట్ లో బీబా డ్రెస్ వచ్చింది మేడం నాకు.
Look at that! ఆ!
మళ్ళీ వచ్చేసి మాటీలు వచ్చినాయి మేడం.
గోల్డొచ్చింది. Why not? <laughs> Amazing. Amazing అండి. ఓహ్! beautiful.
I'm sorry, please forgive. Thank you, I love madam.
Love you so much అండి. అసలు ఎంత బావుందండి.
మీ ఎనర్జీకి మీ ఎనర్జీకి ఫ్రెండ్స్, నా ఫ్రెండ్స్ మేడం వీళ్ళు.
అక్కడ బాబా I know. Why not? <laughs>
మీ ఎనర్జీకి గంటలు గంటలు మీ అన్స్టాపబుల్ స్మైల్ కి
Yeah!
Thank you madam.
<laughs>
ఆ బయట ప్రపంచంలో ఏమీ లేదు, హండ్రెడ్ పర్సెంట్ కాబట్టి థౌజండ్ పర్సెంట్ మేడం.
<laughs>
ఎందుకంటే నేను ఇంతకు ముందు చిరాకు చిరాకుగా పిల్లలకి ఏదన్నా పని చెప్పాలన్నా అరిచినట్టు అది చేయండి ఇది చేయండి అట్లా చేస్తారు ఇట్లా చేస్తారు. ఇప్పుడు కూల్ గా అని అది అలా చేయాలి నాన్న అంటే అవునా అమ్మా చేస్తా అమ్మా. అంతకుముందు చెప్తే ఇప్పుడు కాదు, నాకు మూడు వచ్చినప్పుడు చేస్తా, నాకు మూడు వచ్చినప్పుడు చేస్తాను. ఇప్పుడు అవునా అమ్మా చేస్తా అమ్మా, అలాగే అమ్మా.
<laughs>
ఎప్పుడన్నా కొంచెం వాయిస్ ఎక్కువైనా మేడం ఏం చెప్పింది నీకు మర్చిపోయావా?
పిల్లలు కదా! పిల్లలు భలే బంగారం.
బాబు మెడి మెకానికల్ ఇంజనీరింగ్ అయిపోయి గేమ్ డిజైనింగ్ చేశాడు మేడం, మన అజయ్ సంజయ్ లాగా.
<unintelligible> పిల్లలు నేనింకా బుజ్జి బుజ్జోళ్ళేమో అని పిల్లలంటే పిల్లలు ఇంతింతే అనుకున్నా.
నాకు పిల్లలే కదా మేడం, వాళ్ళు ఎంత పెద్దోళ్ళు అయినా వాళ్ళ ఆ గేమ్ డిజైనింగ్ చేశాడు మేడం.
<laughs>
లాస్ట్ టైం చెప్పని మర్చిపోయాను అది.
కాదు నేనేమన్నా చూసి అనుకున్నాను ఇంతింతాళ్ళని.
నిన్నంతా
అది నేను చెప్పింది. నేను కూడా
లేదు మేడం, ఇద్దరు బాబులు జాబ్ చేస్తారు మేడం, ఇద్దరు చేస్తారు.
లవ్లీ. అమేజింగ్.
ఆ ఇంకా మా హస్బెండ్ ఉన్నప్పుడు అంతా అప్పుడు అయిపోతుంది చేద్దాం చేద్దాం అయిపోతుంది అయిపోతుంది అని ఏం చేయడు పెట్టడు, చేయకముందు అన్ని అయిపోతుంది అట్లా అనుకునేదాన్ని మేడం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు చెప్పాక తెలుస్తుంది ఆయన ఎంత మెచ్యూర్డ్ గా మాట్లాడే వాళ్ళు అనేసి.
మెచ్యూర్డ్ హస్బాండ్స్ are Like that.
ఆ! హ్మ్. అవును మేడం. అదొకటి నిన్నంతా మిరాకిల్సే మేడం. ఎట్లంటే నాకేం డబ్బులొస్తాయి, ఎట్లొస్తాయి అనుకున్నా. ఎయిట్ కంతా వచ్చేసి నాకసలు అంటే విడో పెన్షన్ వస్తదన్న సంగతే మర్చిపోయాను మేడం.
హ్మ్.
వాళ్ళొస్తున్నారు.
హ్మ్.
ఫ్రెండ్‌కి నేను హెల్ప్ అంటే హాస్పిటల్‌కెళ్తున్నాను. నాకు అర్జెంట్‌గా మనీ కావాలబ్బా! నువ్వెలా చేసి అరేంజ్ చేసి వెయ్యమన్నారు.
హ్మ్.
అది అరేంజ్ కాలేదే, ఈవిడ ఎవరినో పంపించినట్టుంది మనీ కోసము, అరేంజ్ కాలేదే, వీళ్ళు వచ్చేసారే వాకిట్లోకి వచ్చేసారే అనుకున్నా. వాళ్ళు వచ్చి మేడం పెన్షన్ మేడం అని డబ్బులు ఇచ్చారు. అరే నాకు వస్తుందన్న సంగతి కూడా మర్చిపోయాను అనుకున్నాను మేడం.
చ ఆ!
మళ్ళీ టెన్ కి అలా లెవెన్ కి వంట చేసుకుంటూ మీ వీడియోలు చూస్తూ ఉంటే మళ్ళీ ఏదో ఒక లైవ్ ఒక ఫ్రెండ్ బట్టలు బిబా డ్రెస్సులు అమ్ముతుంటది మేడం.
చ
ఆవిండి ఆ లైవ్ లో కొంచెం ఉండి హెల్ప్ చేయండి అన్న. సరే లైవ్ కి వచ్చి హాయ్ అని పెట్టాను.
హ్మ్.
మామూలుగా ఎక్కడన్నా మనకి మాల్స్కి వెళ్ళినప్పుడు మీకు కార్లు వస్తాయి, బండ్లు వస్తాయి, లక్కీ డిప్ వేస్తాం అంటారు కదా, ఎప్పుడు నాకు రావాలి నాకు రావాలి అనుకుంటుంటారు.
Right. Right.
కానీ నిన్న నేను ఏమనుకోలేదు, తను ఏదో అనౌన్స్ చేసిందంటే నేను అసలు విన్న కూడా వినలేదు.
Right.
Just hi అని పెట్టండి అని ఒక మెసేజ్ పెట్టింది. నేను హాయ్ అని పెట్టాను. లాస్ట్ లో బీబా డ్రెస్ వచ్చింది మేడం నాకు.
Look at that!
నేను అసలు కోరుకోలేదు madam.
I know.
Biba dress అంటే కాస్ట్లీ కదా madam, costly dress gift వచ్చింది.
I know Biba dresses are very beautiful as well.
ఆ ఇంకా ఫ్రెండ్ కి హాస్పిటల్ డబ్బులు వేయమనింది కదా మేడం, ఎట్లా చేయాలా ఎట్లా చేయాలంటే నిన్న క్లాస్ అయిపోయేసరికి నా అకౌంట్ లో ఒక ఒక వాళ్ళు వెయ్యాలి, నన్ను అడ్డు పెట్టుకొని వేరే ఫ్రెండ్ డబ్బులు ఇచ్చింది, కానీ నా అకౌంట్ లోకి రావాలి ఆ మనీ. కానీ మాకు అసలు గుర్తులేదు మేడం, ఆయన ఇవ్వటం లేదు, మర్చిపోయి ఉన్నాం అసలు.
ఆ!
ఒక టెన్ మంత్స్ నుంచి అడగటం లేదు.
రైట్.
యాభై వేలు వేసేస్తున్నాడు మేడం క్లాస్ అయిపోయే లోపు. ఆ నేనైతే షాక్ అయ్యా. ఆ వెంటనే ఆ ఫ్రెండ్ కి హాస్పిటల్లో ఉంది కదా, ఫ్రెండ్ కి షేర్ చేసి, అమ్మో ఏంటి అసలు ఆయన ఇవ్వాలన్న సంగతి కూడా మర్చిపోయాము, ఎట్లా చేశాడు.
హ్మ్.
ఆ అవసరానికి అంటే ఆ ఫ్రెండ్ కి నేను మేనేజ్ చేయగలను, నేను మళ్ళీ ఇస్తాను నీకు, నా ఫ్రెండ్ కి అవసరం అని చెప్పేసి వేసాను మేడం.
Exactly.
అమ్మో నేను అసలు నిజంగా
అవును.
thank you madam. నేను చాలా రోజుల నుంచి మీ వీడియోలు చూస్తూ ఉన్నాను, ఇప్పుడు గట్టిగా ఫాలో అవ్వగలుగుతున్నాను మేడం.
Love you. అంతే.
Thank you.
బాగా వింటూ వింటూ ఉండగానే అర్థమైపోతుంది. మనం ఎవరో మనకు తెలుస్తుంది. బయటేం లేదని తె అంతే. That's a practice.
మళ్ళీ అమ్మ అమ్మ వాళ్ళ ఇల్లు కట్టించాడు మేడం కాంట్రాక్టర్.
ఆ!
చుట్టూరు వాల్ కి బేస్ మట్టం వేసి మీరు మట్టి దోలించుకోండి, మేము వర్క్ కంప్లీట్ చేస్తాం అన్నారు.
ఆ!
మనకి ఎలక్షన్ వచ్చి మట్టి దొరకలేదు మేడం.
Right. Right.
మళ్ళీ మనం మట్టి తోలిచ్చి మేమన్నా రెడీ అయిందంటే అమ్మ తిరుగుతూ ఉంది వాళ్ళ ఇంటికి, నేను పట్టించుకోవాలంటే నువ్వెందుకమ్మ తిరుగుతావు, అన్న వచ్చి కడతాడు అంటే లేదు నా నంబరు పనిచేయటం లేదు, రింగ్ అయ్యి ఆగిపోతుందంటే అదేంటి అది రిజెక్టెడ్ లో పెట్టాడని నేను కాల్ చేశాను మేడం.
ఆ!
చేస్తే ఆ నుండి కొంచెం ర్యాష్ గా ఇసుక రేటు పెరిగింది, నేను అసలు వర్క్ చేయటమే మానేశానమ్మా, మీకేమన్నా మనీ రావాలంటే ఇస్తాను, మీరు కంప్లీట్ చేసుకోండి అన్నాడు.
ఓకే. ఆ!
అలా అని అంటే అన్న నేను షాక్ లో ఉన్నాను మీరు చెప్పిన మాటలకి, ఒకసారి ఇంటికి రండి అన్న కూర్చొని మాట్లాడుకుందాం, ఫోన్ లో కాదులే అని చెప్పా. ఆ ఒక వన్ వీక్ టైం తీసుకొని అన్న ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారంటే టూ డేస్ త్రీ డేస్ వాయిదాలు వేసాడు మేడం.
That
ఆ నాన్నకు అంటే నిజంగానే ప్రాబ్లం ఉండుండొచ్చు, రాలేదు.
I know. I know.
మూడో రోజు తెల్లవారుజామున ఏమంటే రెండు గంటల ఆ నాలుగు గంటల నలభై నాలుగు నిమిషాలకు మెలకు వచ్చింది మేడం నాకు. phone చేసుకొని ఇదేదో భలే ఉంది ఈ టైము, ఇప్పుడు మనం గట్టిగా ఒకటి వన్ నాట్ ఎయిట్ టైమ్స్ అన్నకి మురళన్నకి Hooponopono చేసుకుందాము అని చేసుకున్నాను మేడం.
Look at that. Look at that. Higher mind ఇచ్చింది మీకది. ఆ!
ఆ, ఆ, చేసుకున్నాను మేడం.
వచ్చింది.
ఆ రోజు రాలేదని ఇన్నర్ చైల్డ్ పెట్టుకొని క్లాస్ లో అందరు రిజల్ట్ చెప్తున్నారు, నువ్వు నేను ఎప్పుడు రిజల్ట్ చెప్పేదని ఆ రోజు రా అంటే మనసులో మాట్లాడుకుంటామని గట్టిగా మాట్లాడా.
హ్మ్. ఆ! ఆ!
మనం ఎప్పుడు చెప్పాలి రిజల్ట్ అంటే ఆ అన్న మార్నింగ్ కూల్ గా వచ్చాడు మేడం. వచ్చి కూర్చొని ఇక్కడ ఒక ప్లాంట్ ఉంది మేడం చూడండి, ఆ ప్లాంట్ పక్కన కూర్చొని చూస్తా ఉన్నాడు.
ఆ! లుక్
నా ఆ అన్న వచ్చి కూర్చొని ఒక్కటి నేను చెయ్యనని గాని ఇసుక రేటు పెరిగిందని గాని ఏం మాట్లాడలా, ఏవేవో పిచ్చి పిచ్చి కబుర్లన్నీ టూ అవర్స్ చెప్పి వెళ్ళిపోయాడు మేడం.
ఆ!
ఆ అన్న వస్తే ఆ ప్లాంట్ ఇవ్వాలని అలాంటిది ఇంకోటి వేసి పెట్టాను స్పాట్ లో, మర్చిపోయా ఆనందంలో ఆనందంలో మర్చిపోయాను మేడం.
ఆ! ఆ!
ఆ అన్న వెళ్తూ మెట్ల దగ్గర ఆగితే అక్కడ ఇంకొక ప్లాంట్ ఉందన్నమాట.
హ్మ్.
అక్కడ ఆగి అమ్మ నాకు ఈ ప్లాంట్ కావాలమ్మా అంటే ఇక్కడ పెట్టిన ప్లాంటే అన్నకి ఇవ్వాలని నేను మర్చిపోయాను కదా అన్న.
Look at that.
షాక్ అయ్యా, అన్న నేను మర్చిపోయాను అన్న మీకు ఇవ్వాలని వేసి పెట్టున్నానని. అసలు ఆ కళ్ళల్లో ఆనందం చూడాలి మేడం. ఆ ప్లాంట్స్ కాస్ట్లీ కూడా మేడం. నేను ఆకులు పెట్టి డెవలప్ చేశాను మేడం, ఆకుతోటే డెవలప్ అవుతుంది ఆ ప్లాంట్, జెడ్ జెడ్ ప్లాంట్ అది.
Wow! ఆ!
చేసిస్తే ఆ అన్న అసలు ఎంత హ్యాపీగా వెళ్ళి అసలు చేయను అనలేదు మేడం, అసలు వర్క్ గురించే మాట్లాడలేదు. అయిపోద్దులమ్మా స్టార్ట్ చేద్దాం చేసేద్దాము.
Look at that. Amazing అండి. So beautiful soul on this planet. Amazing. మొక్కలు పెంచుతున్నారంటేనే అర్థమైపోయింది. అమేజింగ్ భూమాత కనెక్ట్ అయ్యారు. యెస్ అండి. I am sorry please forgive me. Thank you. I love you. Anuradha గారు. ఆహ్, మీ మీ voice Yeah!
Love you madam.
Love you వచ్చేసింది. చెప్పండి. <laughs>
Madam thank you madam, thank you madam. I'm sorry, please forgive.
Thank you.
I love you madam.
మీకేంటి మనీ పట్టుకున్నారు. ఎలా వచ్చింది?
మళ్ళీ లోన్ వచ్చింది madam.
Oh my God! Look at that. Amazing. Amazing. So ఎలా ఉంది క్లాస్ జాయిన్?
బాగుంది మేడం.
ఆ!
మళ్ళీ వచ్చేసి మాటీలు వచ్చింది మేడం.
గోల్డ్ వచ్చింది. Why not?
<laughs> అమేజింగ్, అమేజింగ్ అండి. సో హ్యాపీనా? హ్యాపీనా క్లాస్ జాయిన్ అయిన తర్వాత? Thank you very much.
బాగుంది.
బాగుంది. Thank you very much. Love you, love you, love you so much. బంగారం. ఎస్. ఎస్ అండి, మీరు మాట్లాడుతూ ఉండండి. I find you out.
Sorry, please forgive me. I love you madam.
Thank you. I love you. Yes. ఎలా ఉన్నారు? క్లాస్ జాయిన్ ఎలా ఉంది?
మేడం చాలా బాగున్నారా?
చాలా బాగుంది. యెస్. ఏం సాధించారు క్లాస్కి వచ్చాక? ఏమైనా కొత్తది చూసారా?
మేడం ఫస్ట్ ఫస్ట్ మేడం నేను క్లాస్ మీది వినడం.
మీ నవ్వు చూస్తుంటే అర్థమవుతుంది. అంత పువ్వులా తయారవుతున్నారు. ఎలా పువ్వో మీరు. ఆ, చెప్పండి.
మేడం కనపడుతున్నానా మేడం?
చక్కగా కనిపిస్తున్నారు ఫ్లవర్ లాగా. చెప్పండి. సో ఎలా ఉంది క్లాస్కి వచ్చిన తర్వాత?
మేడం మాకు చెప్పాలా మేడం, ఇంకా క్లాస్ మొత్తం జర్నీ చేయాలని చాలా ఇష్టం ఉంది మేడం.
ఏమైనా సాధించారా? కాదు, క్లాస్కి వచ్చాక ఏమైనా చూసారా? కొత్తగా చూసారా ఏమైనా? డబ్బులు కానీ, హ్యాపీనెస్ కానీ, రిలేషన్షిప్స్ కానీ?
ఆ చూసినా మేడం, మీరు ఇరవై నాలుగు గంటల్లో ఈ మ్యూజిక్ లో చూడండి అన్నారు కదా మేడం.
ఆ,
ఆ రోజు మా ఊరికి నేను అమ్మూర్ల ఊర్లో ఉన్నా, వచ్చి హోటల్ ఎక్కానా, మా ఊరు మా ఊరు మా ఆయన వాళ్ళ ఊరికి పోయినా టెంకాయ కొట్టి రావాలని మా ఇంటి దేవునికి.
ఆ, ఆ,
ఆ రోజు మా యారాలు నాకు ముప్పై ముప్పై వేలు ఇస్తా లోన్ కట్టొచ్చుకో అని చెప్పి ఇరవై నాలుగు గంటలు
ఆ. Look at that. Unexpected.
చాలా చాలా హ్యాపీగా ఉంది మేడం. హర్షితక్కకు thanks, Prashanth అన్నకు thanks, first సార్కి thanks madam. నాకు నాకు రాకుండా అని సార్ చాలా ఓపికతోని చాలా ఇది నాకు సంతోషంతో చెప్పినారు సారు.
ఎందుకమ్మా ఇదంతా సేవ మనకి. ఎవరికి అర్థం కాలేదు లైఫ్ బాధపడకూడదు, ఎవ్వరు బాధపడకూడదు, దేనికి బాధపడకూడదు. అంత ఈజీ ఇది. అంతే అంతే. <laughs>
చదువు రాదా కానీ సార్ నాకు దాంట్లో చేసినాడు మేడం.
ఆ,
సార్కి కృతజ్ఞతలు చెప్పండి సార్కి.
చెప్తానమ్మా, షూర్గా చెప్తా. <laughs> Love you so much.
అసలు నేను దేవునితో మాట్లాడినంత ఆనందం ఉంది మేడం నాకు.
నాకైతే ఒక మంచి మంచి గులాబీ పువ్వుతో మాట్లాడుతున్నట్టుంది మీతో మాట్లాడితే. నాకు అంత నచ్చారు మీరు, అంత నవ్వొచ్చింది, చాలా నవ్వుతూ. Thank you.